Nandyala ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు మండు టెండను సైతం లెక్క చేయకుండా రెండో రోజు మంగళవారం పోస్టల్ బ్యాలెట్ ఓట్లను వినియోగించుకున్నారు. ప్రతి పోలింగ్ కేంద్రాల వద్ద ఉద్యోగులు, ఉపాధ్యాయులు భారీ సంఖ్యలో క్యూ లైన్లో నిలబడి ఉండటం కనిపించింది. ఆయా సెంటర్లో ఓటర్లకు మంచినీరు, కుర్చీలు, ఎండ తీవ్రత దృష్ట్యా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచారు. జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ కేంద్రాలలో తిరిగి పోలింగ్ సరళిని పరిశీలించారు. ముఖ్యంగా ఓటింగ్ శాతం బాగా పెరిగింది. ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా ఓటు చేయడానికి ఓటు వేయడానికి వచ్చిన ఉపాధ్యాయులకు joint collector Rahul Kumar Reddy postal ballot పై అవగాహన కల్పించారు.
వెనక్కి రండి. ఇప్పుడు దాకా మీరు మొన్న గొడవ అయింది అందుకోసం.
పార్లమెంట్కి సంబంధించింది ఇది, లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించిన ఓటు వేయడానికి. సో ఫస్ట్ మీకు రెండు ఇస్తారు. ఈ రెండింటితో పాటు దీనికి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ పెద్ద కాగితం ఇస్తారు. దీంతో సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. సో మీరు ఇది ఓపెన్ చేయగానే దీంట్లో కొన్ని కవర్లు ఉంటాయి. చిన్న కవర్ లేదు, చిన్న కవర్ ఇవ్వాలి. చూడండి, ఇది పట్టుకోండి. దీంట్లో చిన్న కవరు, పెద్ద కవర్ ఉంటుంది, రెండు కాగితాలు ఉంటాయి. రెండు కాగితాలలో ఒకటి థర్టీన్ ఏ డిక్లరేషన్, ఇంకోటి thirteen D instructions. Thirteen D instructions just చదువుకొని మీకు అర్థం చేసుకున్నదాన్ని. సో ఇది ఇది అవసరం లేదు. Thirteen A is important. So ఇప్పుడు మొత్తానికి మీకు ఇది, ఇది, ఇది ఒక బ్యాలెట్ పేపర్ ఇస్తారు. చిన్న కాగితము ఈ పేపర్ కలిపి పెద్ద కాగితంలో పెట్టాలి. ఇక్కడ రెండు మూడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ thirteen A declaration thirteen A declaration మీరు పక్కన రండి, వాళ్ళు వెళ్ళిపోండి. థర్టీన్ ఏ డిక్లరేషన్లో మీరు సంతకం పెడతారు కదా, దీంట్లో బేరింగ్ సీరియల్ నెంబర్ అని ఉంటుంది. అంటే మీకు ఇష్యూ చేసే బ్యాలెట్ పేపర్ యొక్క సీరియల్ నెంబర్ దీంట్లో మెన్షన్ చేయాలి. టు what election to ఇదైతే నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, దీనికి సంబంధించి. సో నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అని ఇది Nandyal P C.
Nandyal
Okay, green paper అంటే అంతా సీల్ చేసి నీట్గా బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ బాక్స్లో వేసేసారు. సో ఈ రెండు కలిపి దీంట్లో పెట్టారు. పెట్టి ఇది ఎవరికి వెళ్ళాలి? ఇది నంద్యాల పీసీ ఆర్ఓకి వెళ్ళాలి. So returning officer Nandyal P C within from Nandyal A C to will take four to five minutes. మీరు అక్కడికి వెళ్ళి తడబడితే కొంచెం లేట్ అవుతుంది. ముందే తెలుసుకొని పోండి. ఒక డౌట్ వస్తే వాళ్ళని అడగండి.
సంతకాలు మాకు
సంతకం ఇక్కడ మాత్రమే.
గైడెడ్ ఆఫీసర్కి రెండు చోట్ల అన్నారు సార్. సంతకం రెండు చోట్ల
చూడు
ఈడ ఒకటి అది డౌట్ సార్, దానికోసం.
చూడండి, నా ముందు సంతకం చేశారు ఇతను అని ఇక్కడ ఇచ్చారు.
Sir sir wait sir wait sir already.